హాయ్ అండి, welcome to Surya Durga Muddala YouTube channel. ఈరోజు చేతి పనిలో బ్లౌజ్ చేతి పని చేసుకోవడంలో హుక్స్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తున్నానండి. అదిగోండి, హుక్స్ తీసుకొని అలా పెట్టుకోవాలి. పెట్టుకుని పైన లెఫ్ట్ హ్యాండ్ టూ ఫింగర్స్ ఉన్నాయి చూడండి, ఫస్ట్ ఫింగర్ సెకండ్ ఫింగర్స్ అలా పట్టుకోవాలి. కదలకుండా హుక్స్ అలా పట్టుకొని అక్కడ హుక్స్కి రెండు హోల్స్ ఉన్నాయి కదా, ముందు ఫస్ట్ హోల్లో ఒక ఫోర్ ఫైవ్ రౌండ్స్ వేసినట్టు అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ కుట్టుకోవాలి. ఆ లోపలికి పెట్టేటట్టు అడుగు నుంచి క్లాత్ని పట్టించాలి దారం సూదితో. అదిగోండి, క్లాత్ని పట్టించి ఆ హోల్లోకి లోపలికి పెట్టి అలాగా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆ సర్కిల్ రౌండ్గా ఉంచుంటే ఆ సర్కిల్ మొత్తం కుట్టుకోవాలి. చూసారు కదండి వీడియోలో చూపిస్తున్నట్టు. అది కుట్టుకున్నాక నెక్స్ట్ కూడా ఇటువైపు కూడా అలాగే సేమ్ కుట్టుకోవాలి. అదిగోండి, అటు అయిపోయింది. ఇటు అడుగు నుంచి క్లాత్ పట్టించి ఆ సర్కిల్లోకి సూది పైకి తెంపాలి. పైనుంచి అలాగ దారం లాగుతా అలాగ ఫోర్ ఫైవ్ టైమ్స్ కుట్టుకోవాలి. హుక్స్ని మాత్రం అలా కదలకుండా పట్టుకోవాలండి. అదిగోండి, అలా కుట్టాక అదిగోండి మళ్ళీ హుక్స్ పైన సెంటర్ చూసుకుని ఇటు సైడ్ క్రాస్గా కొంచెం క్లాత్ పట్టించాలి. చూసారండి, అటు నుంచి క్రాస్గా వెళ్ళింది. మళ్ళీ దారాన్ని హుక్స్ లోపలికి ఇలా పెట్టి స్ట్రైట్గా అక్కడ వచ్చేలాగా ఇటు సైడ్ అక్కడ కుట్టాము, అటు సైడ్ కూడా అలా స్ట్రైట్గా అదిగోండి అక్కడ నీడిల్తో అలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం గట్టిగా ఉండడం కోసం మళ్ళీ ఇటు ఇటు తీసుకుని దారాన్ని అక్కడ కుట్టు వేసుకోవాలి. మనం పూలు కట్టినట్టు మిల్క్ మాల వేస్తాం చూడండి, అలాగా రెండుసార్లు ముడేసుకోవాలండి అక్కడ. మీకు అలా రాకపోతే కనుక రెండుసార్లు గట్టిగాను అలాగా థ్రెడ్ని చుట్టుకోవచ్చు పని. ఇలా వేస్తే ముడిపడి గట్టిగా ఉంటుందండి. అదిగో చూడండి, అదిగోండి అక్కడ మనం మళ్ళీ పైన కొంచెం క్లాత్కి కుట్టుకుని అలాగా ముడి వేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదండి, హుక్స్ పైన మూడేసేసుకున్నాం. అంతకుముందు మనం కాజా పెట్టాం కదండి వీడియో, అదిగోండి హుక్స్లు కాజాలు అలా వేసుకోవాలండి. మీకు కాజా వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసాం చూడండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి. Thanks for watching.